నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు జయంతి ఉత్సవాన్ని విజయనగరంలో ఘనంగా నిర్వహించారు. విజయనగరం మహారాజా ప్రభుత్వ సంగీత కళాశాలలో కళాశాల ప్రిన్సిపాల్ కేఏ విఎల్ఎన్ శాస్త్రి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హరికథ పితామహుని ప్రాశస్త్యాన్ని విద్యార్థులకు ఆయన వివరించారు. సంగీత కళాశాల ప్రార్థనా గీతాన్ని సైతం ఆదిభట్ల వారు రచించిన గీతాన్ని పాడేవారమని విద్యార్థులకు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్వయంగా రాసి అది ప్రార్థనా గీతం కింద మనకు పెట్టారు. రామచంద్ర సీతామనోహర అని బేగర్ రాగంలో రాశారు. అర్థమైందమ్మా? ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన విషయాలు స్టూడెంట్స్ అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోండి. అతను రాసి అది ప్రేయర్ కింద పాడేవారు మనకెప్పుడు కూడా అక్కడ హాల్లో.